Montha తుఫాన్ ఎఫెక్ట్ తో తెలుగు రాష్ట్రాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. నెల్లూరు జిల్లా అనుమసముద్రంపేట మండలంలో నక్కల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మండల కేంద్రానికి దగ్గరలో ఉన్న నక్కలవాగు బ్రిడ్జిపై సుమారు మూడు అడుగుల మేర వరద ప్రవాహం కొనసాగుతోంది. వరద ప్రవాహం ప్రమాదకరంగా ఉండటంతో బ్రిడ్జికి రెండు వైపులా కూడా ట్రాక్టర్లని అడ్డుపెట్టి రాకపోకల్ని నిలిపేశారు అధికారులు. అటువైపుగా ఎవరూ వెళ్లకుండా సూచిస్తున్నారు. ఇదే జిల్లాలోని కాటేపల్లి వాగు, కమ్మవారిపాలెం వాగు కూడా ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. అవి వాగుల్లా కనిపించట్లేదు, నదుల్లాగా ప్రవహిస్తున్నాయి. అందుకనే ప్రజలు జాగ్రత్తగా ఉండండి, వాగు దాటే ప్రయత్నం మాత్రం చేయొద్దంటున్నారు అధికారులు. భారీ వర్షాలకు అల్లూరు జిల్లా చిగురుటాకులా వణికిపోతోంది. ఎడతెరిపి లేని వర్షాలకు పాడేరు ఏజెన్సీలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కొండ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండలపై నుంచి దూకుతున్న నీళ్లు జలపాతాల్లాగా కనిపిస్తున్నాయి. అరకు ఘాట్ రోడ్లో రోడ్లపై నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు అక్కడ తీవ్ర అంతరాయం కలుగుతోంది.
కడప జిల్లాలోని ఉప్పలూరు వద్ద ఉప్పువాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. రోడ్లను వరద ముంచేయడంతో ఏడు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నల్లవాగు ఉగ్రరూపం దాల్చింది. చందర్లపాడు వద్ద ఉధృతంగా ప్రవహిస్తోంది. వంతెనపై నుంచి వరద ఉప్పొంగడంతో ఇరవై ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రకాశం జిల్లా గిద్దలూరులో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాలకు సగిలేరు, జంపలేరు, ఎనమలేరు, గుండ్లకమ్మ వాగులు ఉగ్రరూపం దాల్చాయి. పులివాగు ఉధృతితో కొమరోలు, బాదినేనిపల్లి గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించాయి. జంపలేరు వాగు ఉధృతితో అర్ధవీడు నుంచి కంభం, అర్ధవీడు నుంచి గిద్దలూరు రవాణాపై ఎఫెక్ట్ పడింది. గుండ్లకమ్మ వాగు ఉధృతితో కంభం, రావిపాడు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మొంథా తుఫాన్ ప్రభావంతో నాగర్ కర్నూలు జిల్లాలో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దుందుభి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగు ఉధృతికి అటు ఇటు ఉన్న గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.